Hi, hello, నమస్తే, welcome to Y K News. This is Valeti. Different యాటిట్యూడ్తో అందరినీ కెలికి తిట్లు తినే దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మొదటిసారి తన తప్పు ఒప్పుకున్నారు. అవును, మీరు వింటున్నది నిజమే. I'm very sorry అంటూ ఆయన సోషల్ మీడియా సాక్షిగా మెగాస్టార్ చిరంజీవిని మన్నించమని వేడుకున్నారు. పొలిటీషియన్స్, ప్రెస్, ఫ్యాన్స్ సహా అందరిలోని తప్పులు వెతికే రామ్ గోపాల్ వర్మ మొదటిసారి క్షమాపణ చెప్పారు. తన first movie Shiva re release సందర్భంగా చిరంజీవి చేసిన ట్వీట్కు రామ్ గోపాల్ వర్మ రియాక్ట్ అయ్యారు. శివ సినిమా ఓ ట్రెండ్ సెటర్ అంటూ చిరంజీవి ప్రశంసిస్తూ ఆర్జీవీకి ఆ టీం మొత్తానికి శుభాకాంక్షలు తెలిపారు. దీనిపై స్పందించిన రామ్ గోపాల్ వర్మ చిరంజీవికి సారీ చెప్పారు. గతంలో ఎప్పుడైనా ఇబ్బంది పెడితే క్షమించాలని చిరంజీవి ఆ ట్వీట్లో కోరారు. టాలీవుడ్ సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు తన శివ సినిమా రీ రిలీజ్ ప్రమోషన్లో ఉన్నారు. అక్కినేని నాగార్జున్ను స్టార్ హీరోగా మార్చేసిన ఈ సినిమా నవంబర్ నవంబర్ పద్నాలుగున మళ్ళీ థియేటర్లో రిలీజ్ కానుంది. ఈ మేరకు నాగార్జున్తో పాటు డైరెక్టర్ ఆర్జీవి కూడా ప్రమోషన్లో పాల్గొంటున్నారు. ఇక టాలీవుడ్ హీరోలు కూడా శివ ఫోర్ కే సినిమా రిలీజ్ను పురస్కరించుకుని ఆల్ the best చెప్తూ వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. తాజాగా Megastar Chiranjeevi కూడా శివ సినిమాపై ప్రశంసలు కురిపిస్తూ ఒక వీడియోను పంచుకున్నారు. శివ సినిమా చూసి నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. అది సినిమా కాదు, ఒక విప్లవం, ఒక ట్రెండ్ సెట్టర్. శివ తెలుగు సినిమాకు కొత్త నిర్వచనం చెప్పింది, కొత్త ఒరవడికి నాంది పలికింది. ఆ సైకిల్ చైన్ సీన్ అయితే ఇప్పటికీ జనాల మనసులు అలాగే నిలిచిపోయింది. ఈ మూవీ రీ రిలీజ్ అవుతుందని తెలిసి చాలా సంతోషించాను. నేటి తరానికి ఈ సినిమా గురించి తెలుసుకోవాలి. ఇదో timeless film. Ram Gopal Varma vision, camera angles చాలా కొత్తగా అనిపించాయి. ఈ యువ దర్శకుడు తెలుగు సినిమా భవిష్యత్ అని అప్పుడే అనిపించింది. Hats off to you Ram Gopal Varma. Telugu cinema ఉన్నతకాలం శివ చిరంజీవిలా చిరకాలం ఉంటుందంటూ విషెస్ చెప్పారు చిరంజీవి. ఇప్పుడు ఇదే వీడియోపై డాక్టర్ రామ్ గోపాల్ వర్మ స్పందించాడు. చిరంజీవి వీడియోను ఎక్స్లో షేర్ చేసిన ఆర్జీవి, thank you Chiranjeevi గారు, ఈ సందర్భంగా మీకు క్షమాపణలు చెప్తున్నా. అనుకోకుండా నా మాటలు చేతులు మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి. మీ పెద్ద మనసుకి thanks అంటూ రాసుకొచ్చాడు. గతంలో power star Pawan Kalyan megastar చిరంజీవిని ఉద్దేశిస్తూ పలు సెటైర్లే వేశారు రామ్ గోపాల్ వర్మ. ముఖ్యంగా పవన్ కళ్యాణ్పై తరచూ విమర్శలు చేసేవాడు. అయితే ఇవేమీ మనసులో పెట్టుకోకుండా శివ రీ రిలీజ్ నేపథ్యంలో చిత్ర బృందానికి ఆల్ the best చెప్తూ వీడియో రిలీజ్ చేశారు మెగాస్టార్. ఈ నేపథ్యంలో చిరంజీవి క్షమాపణ చెప్పాడు రామ్ గోపాల్ వర్మ. రైట్, నిజంగా రామ్ గోపాల్ వర్మ ఈ ట్వీట్ చేశాడా? చాలామంది నమ్మలేకపోతున్నారు. కరెంట్లో ఉన్నాడా లేక కరెంట్ లేకుండానా? రేపు మార్నింగ్కి ఈ ట్వీట్ ఏమైనా చేంజ్ అవుతుందా చెప్పలేం కదా. ఎందుకంటే సినిమా ఆర్టిస్టులు మనం ఈ మధ్య కాలంలో కొంతమంది చూసాం, ఈయన గారి శిష్యులే మహాత్మా గాంధీ నుంచి ప్రతి ఒక్కరిని తిట్టిన tweets మనం చూసాం. తర్వాత ఏదో దీవుల్లో ఉండి అక్కడి నుంచి మళ్ళా వీడియోస్ చేసి కా వీడియో కాల్స్ చేస్తూ సారీ రాత్రి ఏదో అనుకోకుండా కొంచెం మధ్య మత్తులో ఉండి పెట్టేసాను, I'm sorry అంటూ ఉదయానికి సారీ చెప్పడం చూసాం. సో చాలామంది కూడా డౌట్ పడుతున్నారు, ఏమో ఈరోజు సారీ చిరంజీవి గారు అంటున్నారు, రేపు ఉదయం నేను ఒకడికి నా జీవితంలో తల వంచాల్సిన అవసరం లేదు, నేను దేవుడిని నమ్మను, చాలా కామెంట్ చేస్తుంటాడు ఆర్జీవి గారు, మనందరికీ తెలిసిన విషయం. రైట్, ఏంది దీని కథా కమిషన్ మా ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ కళ్యాణ్ కృష్ణ గురితో మనం మాట్లాడి తెలుసుకుందాం. Kalyan Krishna, good evening.
Thank you Srinivas. Good evening Srinivas.
Kalyan Krishna, ఏంటి రామ్ గోపాల్ వర్మ నిజంగానే సారీ చెప్పాడా? నిజంగా మనసు మారిందా రామ్ గోపాల్ వర్మది? ఏ విధంగా భావించవచ్చు?
ఇది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఒక్క టాలీవుడ్డే కాదు, అటు బాలీవుడ్ కానీ ఇతర తమిళ్, మలయాళ సినిమాల్లో కూడా ఇది చక్కర కొడుతున్నటువంటి విషయం మనం ఖచ్చితంగా గమనించి తీరాలి. ఈరోజు అత్యంత అధికంగా ట్రెండ్ అయినటువంటి ట్వీట్ ఏదన్నా ఉందంటే ఆర్జీవీ నుంచి వచ్చిన ట్వీట్. సహజంగానే ఆర్జీవీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఆయన ట్వీట్స్ అన్నీ ప్రతిదీ కూడా వివాదాస్పదంగా ఉంటాయి. పర్టికులర్గా చిరంజీవి ఫ్యామిలీ గురించి కానీ, ఇతరుల గురించి కానీ, ఈవెన్ షారుఖ్ ఖాన్ గురించి కానీ, ఎవరి గురించి ఇచ్చినా కానీ చాలా వివాదాస్పదంగా ఉండటంతో అవి చాలా సంచలనం అవుతాయి. అయితే ఈరోజు ఫస్ట్ టైం ఒక పాజిటివ్ ట్వీట్ని మేము ఆర్జీవీ నుంచి చూసామని అని సోషల్ మీడియా ప్రస్తుతం ఈరోజు మొత్తం అదే టాపిక్ నడుస్తుంది శ్రీనివాస్.
దాంట్లో ట్వీట్లో చూస్తే మనం thank you Chiranjeevi garu,
Exactly
also on this occasion I want to sincerely apologise to you if I ever unintentionally offended you అంటూ.
unintentionally offended. Yes yes thank you once again for your large heart and అని కూడా అనడం జరిగింది.
అంటే ఈ
అంటే మీ యొక్క సహృదయానికి నేను పులకితిన్నాయి అనేటటువంటి స్థాయిలో కూడా ఆ ట్వీట్ని మనం అర్థం చెప్పొచ్చు. ఎందుకంటే చాలా షార్ట్ అండ్ స్వీట్గా ట్వీట్ చేయడంలో ఆర్జీవి ఒక తనకంటూ ఒక శైలిని సోషల్ మీడియాలో నిర్మించుకున్నాడు. దీంట్లో కనుక గమనిస్తే యాక్చువల్గా ఈరోజు చిరంజీవి గారు ఇచ్చినటువంటి చిరంజీవి ఇచ్చినటువంటి స్టేట్మెంటే చాలా అద్భుతంగా ఉంది. దీన్ని నాగార్జున టీం వాళ్ళ అక్కినేని టీంలో ఇది పోస్ట్ చేయడం జరిగింది. అనేక వీడియోస్ ఉన్నాయి దాంట్లో. దాంట్లో భాగంగా ఒక చిరంజీవి గారిది కూడా ట్వీట్ చేయడం జరిగింది. చిరంజీవి ట్వీట్ను మనం చూసినట్లయితే ఇందాక మీరు చెప్పినట్టుగా శివ చూసిన తర్వాత అప్పట్లోనే ఆశ్చర్యపోయాను, సైకిల్ చైన్ షాట్ ఇంకా గుర్తుందన్నాడు. నిజంగానే ఆ కాలం nineteen eighty nine October fifth release అయిన సినిమా ఈ రోజు కూడా కొత్తగా అనిపించేటువంటి సినిమా. కేవలం ఒక ఫైట్స్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆల్ అప్పట్లోనే హాలీవుడ్ టచ్ తీసుకొచ్చినటువంటి చలనచిత్రంగా ఒక శివ శివ సినిమా ఆల్మోస్ట్ ఆల్ భారతదేశం మొత్తం కూడా ఇప్పుడు పాన్ ఇండియా పాన్ ఇండియా అనేటువంటి సినిమాని అప్పట్లోనే ఆర్జీవి దర్శకత్వంలో రిలీజ్ అయినటువంటి శివ శివ సినిమాని చెప్పుకోవచ్చు. అనంతరం ఇదే శివ సినిమాని హిందీలో కూడా డబ్ చేయడం సారీ రీమేక్ కూడా చేయడం జరిగింది. అయితే దీంట్లో ఈరోజు చిరంజీవి చెప్పిందంటే చాలా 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 హ్యాపీగా, చాలా ఆనందంగా, చాలా గౌరవంగా, చాలా ఆశీర్వాదాలతో కూడా చెప్పినట్టుగా మనం గమనించవచ్చు. మన చిరంజీవి స్పీచ్ని కనుక మనం ఒకసారి మనం గమనించినట్లయితే నాగార్జున కెరీర్కి ఒక ట్రెండ్ సెట్టర్ ఈ సినిమా అనడంతో పాటు అమలాని, నా రఘువరన్ లాంటి విలన్, వారు కిడ్స్ అయినటువంటి రఘువరన్ లాంటి వాళ్ళని కూడా ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. రీ ఈ రీ రిలీజ్ ఫంక్షన్ అనేది, రీ రిలీజ్ ప్రోగ్రామ్ అనేది చాలా మంచి పరిణామంగా ఆయన అభివర్ణించారు. దీంతో పాటుగా పర్టికులర్గా రామ్ గోపాల్ వర్మ యొక్క పనితీరుని ఆయన అభి అభినందించినటువంటి విధానం మాత్రం చాలా గొప్పగా ఉందని చెప్పొచ్చు. దీన్ని కూడా దీన్ని కూడా కూడా టాపిక్ ప్రస్తుతం టాలీవుడ్లో బాగా చక్కర కొడుతుంది. కొత్త కొత్త నటీనటుల దగ్గర నుంచి పాతకాలం నటీనటులు, అదేవిధంగా పాతకాలం రిపోర్టర్స్ దగ్గర నుంచి, అంటే ఎవరైతే పాత్రికేయులు ఉన్నారో అక్కడి నుంచి నేటి తరం పాత్రికేయుల వరకు కూడా చిరంజీవి చెప్పినటువంటి విధానానికి చాలా గొప్పగా రియాక్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏదైతే మన ఆర్జీవి ఇచ్చినటువంటి ట్వీట్ ట్వీట్ చేసినటువంటి విధానం కూడా అదే స్థాయిలో ఉందని చెప్పొచ్చు. కానీ ఆర్జీవి ఇలా ఇచ్చారా అనేటువంటి ఆశ్చర్యం మాత్రం ఇంకా టాలీవుడ్ కాదు కదా, ఎవరు కూడా ఇంతవరకు కోలుకోలేదు.
ఎస్ ఎస్ మీరు అసలు ఆర్జీవేనా, what happened R G V అంటున్నారు అంతా ట్విట్టర్ నిండా గోల్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే మన లాస్ట్ ఎలక్షన్ చూడొచ్చు, వ్యూహం సినిమా అనేసి తీశాడు. అప్పుడున్న గవర్నమెంట్కి సపోర్ట్గా దాంట్లో పవన్ కళ్యాణ్ పాత్రని క్రియేట్ చేశారు. అలాగే చిరంజీవి గారిని కూడా క్రియేట్ చేసిన not only వ్యూహం, చాలా సినిమాల్లో కూడా చిరంజీవి క్యారెక్టర్ని అట్లాగే తీసుకొచ్చి ఒక డూప్ని ఎవరినో తీసుకొచ్చి పెట్టడం, తనకి సంబంధం లేని విషయాల్లో ఆయన ఇన్వాల్వ్ చేస్తూ ఉండేవాడు. చాలాసార్లు కూడా కామెంట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. చిరంజీవి గారు కూడా చాలాసార్లు అతను ఒక different mind is very good, but ఏందో అతను మాట్లాడుతుంటే లైట్ తీసుకోండి అని ఆయన కూడా ఇప్పుడు కామెంట్ చేసిన కూడా ఒక సినిమా కూడా వీళ్ళిద్దరి మధ్య స్టార్ట్ అయ్యి కూడా ఆగిపోయింది. ఆ సాంగ్స్ మాత్రం బయటకు వచ్చాయి కానీ సినిమా ఇంకా అది రాదు అనుకోవచ్చు. రైట్, ఈ నేపథ్యంలో నిజంగా ఆయన చేంజ్ అయ్యింటే చాలా మంచి చేంజ్ అయ్యి ఇటు ఇటు పెట్టుంటే పర్వాలేదు. కానీ అదైనా వితౌట్ కరెంట్ విత్ కరెంట్ అని ఉంటాయి ఈ సినిమా ఉంట్లో మనం చెప్పుకోవచ్చు. ఈ నైట్ టెన్ తర్వాత మళ్ళీ రేపు మార్నింగ్కి ఆ చే ఆ ట్వీట్ ఏమైనా చేంజ్ అవుతుందా?
ఎగ్జాక్ట్లీ
చిరంజీవి గారు నాకేం అవసరం, ఎందుకంటే తను చెప్తుంటాడు చాలా చోట్ల, నా సినిమా చూస్తే చూడండి, లేకపోతే లేదు, నా ఇష్టం నా ఇష్టం అని నేను సినిమా తీసుకున్నాను, నాకు భగవంతుడి మీద నమ్మకం లేదు, ఇట్లా అన్నీ తనకు నచ్చిన విధంగా మాట్లాడతాడు.
శ్రీ శ్రీ శ్రీనివాస్ ఇక్కడ
రైట్స్ తన ఇష్టం అది, మనం కూడా కామెంట్ చేయడానికి లేదు. కానీ ఈ ట్వీటే ఇప్పుడు అందరినీ నిజమా కాదనిపిస్తుంది. ఒకవేళ చేస్తుంటే మంచిదే అనిపిస్తుంది. సినిమా ఫీల్డ్ కానీ ఆయన అభిమానులు ఏమనుకుంటున్నారు కళ్యాణ్?
రైట్, ఇక్కడ మీరు చెప్పిన దాంట్లోనే కొన్ని మంచి టాపిక్స్ ఉన్నాయి. తనకి దేవుడు అంటే నమ్మకం లేదంటున్నటువంటి ఆర్జీవి గోవిందా గోవిందా అంటూ గొప్ప సినిమాని తీశాడు. దాంట్లో వెంకటేశ్వర స్వామిని చాలా అద్భుతమైనటువంటి ఒక పవర్గా ఆయన చిత్రీకరించారు.
ఎస్
సో నమ్మకం లేకపోయినా కొన్ని కొన్ని జరిగిపోతూ ఉంటాయి శ్రీనివాస్. ఇక్కడ మీరు ఇంకో మాట అన్నారు, ఆయన పొద్దున కల్లా ట్వీట్ మారే ఛాన్స్ ఉందా అంటే ఖచ్చితంగా ఉండే ఛాన్స్ ఉంది. అదే కాదు, ఆయన ట్విట్టర్ అకౌంట్ కూడా హ్యాక్ అయింది అనేటువంటి ప్రకటన కూడా రేపు వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు శ్రీనివాస్.
ఏ చేయొచ్చు, ఎవరో వచ్చి పెట్టిపోయారు అనొచ్చు కూడా.
ఎగ్జాక్ట్లీ, మనం గతంలో మనం గమనించినట్లయితే Khaidi number one fifty poster release టైంలో ఆయన అన్నటువంటి పదాలు మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి.
ఎస్
చిరంజీవిది హైలీ నార్సిసిస్టిక్, అంటే స్వీయ వ్యామోహం, ఆయనకి అత్యధికంగా స్వీయ వ్యామోహం ఉందన్నటువంటి ఒక భయంకరమైన ట్వీట్ చేసిన నేపథ్యంలో ఆర్జీవీ మీద చిరంజీవి ఫ్యాన్స్ కానీ అటు ఎంటైర్ టాలీవుడ్ ఆర్ బాలీవుడ్ ప్రతి ఒక్కరు కూడా విమర్శిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే మీరు అన్నట్లుగా ఆయన నా ఇష్టం అని మాత్రం తప్పుకున్నారు. ఆ తర్వాత దాని మీదే నాగబాబు గారు ఎక్కువగా రియాక్ట్ అయ్యారు. ఎప్పుడు కూడా చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కన్నా కానీ నాగబాబు ఎక్కువ రియాక్ట్ అయినట్టు కనపడుతుంది.
ఎస్
చిరంజీవి ఎప్పుడూ రియాక్ట్ అయినట్టుగా మనకు కనపడదు. నాగబాబు కూడా ఆ రోజు మూర్ఖుడు అనేటువంటి పదంతో ఆర్జీవీని నిందించడం కూడా జరిగింది శ్రీనివాస్. అది కాక అదే సమయంలో మళ్ళీ దానికి రీట్వీట్ చేశాడు ఆర్జీవి, ఏమంటూ, అయ్యా చిరంజీవి మీ ఇంట్లోనే ఒక అసమర్థ జీవి ఉన్నాడు, అతని అతని వల్ల మీకే నష్టం కలుగుతుంది అని చెప్పి ఇంకో మరో ట్వీట్ చేసి, అంటే ఆ ఆజ్యం పోయడంలో ఎక్స్పర్ట్ ఆర్జీవి అని మనం చెప్పచ్చు. ఉన్నటువంటి నిప్పుల్లో ఆజ్యం వస్తూ ఉంటాడు ఆర్జీవి, గిల్లి సంబరపడుతూ ఉంటాడు శ్రీనివాస్.
రైట్, ఆయన అభిమానులు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు కళ్యాణ్ మెయిన్గా?
వాస్తవానికి ఇక్కడ రెండు అభిమానులు, ఇద్దరు అభిమానుల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆర్జీవి కూడా ఒక ప్రత్యేకమైన విభాగం ఉంది.
ఎస్ ఎస్
విమర్శల్ విమర్శల్లో ఎక్స్పర్ట్ అయినటువంటి ఆర్జీవీకి విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. పర్టికులర్గా సోషల్ మీడియాలో గట్టిగా మాట్లాడితే చిరంజీవి ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఇంతవరకు చిరంజీవి ఫ్యాన్స్ పూర్తి స్థాయిలో నమ్మటం లేదు, ఇది ఆర్జీవీ చేశాడా లేదా అనేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ధోరణిలోనే వారు ప్రవర్తిస్తున్నట్టుగా ఉన్నారు. ఎందుకంటే చాలా దూరంగా ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. ఆయన రీట్వీట్స్, ఆయన ట్వీట్కి ఆన్సర్స్ కానీ మనకు వచ్చినట్టు కామెంట్స్ కానీ గమనించినట్లయితే చిరు ఫ్యాన్స్ ఇచ్చినటువంటివి ట్వీట్స్ చిరంజీవికి సంబంధించి ఉండొచ్చు, కానీ ఆర్జీవీకి సంబంధించిన చాలా తక్కువ కనపడతాయి. అయితే ఆర్జీవీ ఎవరైతే మధ్యస్థంగా ఉంటారో అటు చిరంజీవిని అభిమానిస్తూ అటు ఆర్జీవీ సినిమాల్ని, ఆర్జీవీ టెక్నాలజీని, ఆర్జీవీ యొక్క విజన్ని ఇష్టపడేటువంటి ఆ మధ్య మధ్యలో ఉండేటువంటి జనాలు మాత్రం చాలా ఆశ్చర్యానికి లోనవుతున్నారు. ఇది ఖచ్చితంగా ఆర్జీవీ చేశాడా లేదా గతంలో లాగా ఎవరన్నా హ్యాక్ చేసి చేశారనేటువంటి డిస్కషన్స్ కూడా ప్రస్తుతం అభిమానుల్లో నడుస్తున్న పరిస్థితి ఉంది శ్రీనివాస్.
రైట్, ఈ ఫోర్టీన్త్ ఆ మూవీ రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో ఏమో ఈ సినిమాకి సంబంధించిన వాళ్ళు డైరెక్టర్లు కానీ ఎవరైనా ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటారు కదా కళ్యాణ్, ఆ విధంగా కూడా భావించవచ్చు ఏమో. ఆయన కూడా ఆర్జీవి గారు కూడా చిరంజీవి ఫ్యాన్స్కి చెప్పలేము కదా, దగ్గర కావటానికి ఏదో ఉంటుంది.
ఎగ్జా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ శ్రీనివాస్, ఎందుకంటే ప్రచారం చేయడంలో ఆర్జీవి దిట్ట.
ఎస్, మార్కెటింగ్ చేసుకోవట్లేదు
ఒక చిన్న కెమెరా తీసుకొని నేను పెద్ద సినిమా తీస్తున్నాను, కేవలం some what it's call Canon five అది సంథింగ్ ఉంది, ఆ చిన్న కెమెరా తీసుకొని నేను సినిమా తీస్తున్నాను, ఒక సినిమా తీయడం జరిగింది. అయితే ఒక సినిమా తీయకముందే దాన్ని ప్రచారం చేసుకోవడంలో మాత్రం ఆర్జీవి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దిట్ట. అంతేకాదు ఆయన శిష్య పరంపర ఏదైతే ఉందో, ఆయన వెనక నడిచినటువంటి పూరి జగన్నాథ్ కానీ లేదా ఇప్పటి వరకు ఉన్నటువంటి కృష్ణవంశీ కానీ వీళ్ళందరికీ కూడా ఒక దారి చూపినటువంటి ఒక అదొక డెన్, యాక్చువల్గా ఆర్జీవి డెన్, ఆ డెన్లోంచి వచ్చినటువంటి వీళ్ళ దర్శకులందరికీ కూడా ఒక పాత్ని క్రియేట్ చేశారో దాంట్లో ఇప్పటికి కూడా వాళ్ళని ముందు మించి ప్రచారం చేసుకోవడంలో, తన సినిమాకి తాను ప్రచారం కల్పించుకోవడంలో ఆర్జీవీ దిట్టని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇది కూడా ఆ రీ రిలీజ్కి, శివ ఏదైతే రీ రిలీజ్ జరగబోతుందో దానికి నాందిగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు, అనుమానించవచ్చు శ్రీనివాస్.
రైట్. ఇంకా ఆయన ఆయన మీరు చెప్పినట్టు ఆయన డెన్లో ఉన్న వాళ్ళు ఎవరు కామెంట్ చేయలేదు కదా, మన ఎక్స్లో చూసారా మీరు, చెక్ చేస్తారా?
లేదు లేదు శ్రీనివాస్, ఇంతవరకు డెన్కి సంబంధించినటువంటి వాళ్ళ ట్వీట్లు కానీ రీట్వీ రీట్వీట్లు చేసినటువంటి దాఖలాలు కూడా కనిపించలేదు.
ఎనీబడీస్ షాక్లో ఉన్నారేమో అంతా. What a shock.
బహుశా షాక్లో షాక్లో ఉండి ఉండొచ్చు. పైగా మీరు అన్నట్టుగా ఈ ట్వీట్ నాది కాదు అని కాసేపట్లో ఏమైనా వస్తుందేమో అని ఎదురు చూస్తూ కూడా ఉండి ఉండొచ్చు శ్రీనివాస్.
రైట్. మొత్తం మీద అయితే చిరంజీవి గారికి ఒక విధంగా చెప్తే ఒకవేళ ట్వీట్ చూసినా కూడా ఆయన హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అంతకుముందు జరిగిన సన్నివేశాలు కానీ, అంతకుముందు జరిగిన గొడవలు కానీ, ఆయన్ని ఎంత చులకనగా మాట్లాడారు, సినిమాలు తీసి ఆయన్ని హింసించారు, మనం చూడొచ్చు. వాళ్ళ తమ్ముడిని జనసేన అధినేతను కూడా పవన్ కళ్యాణ్ ఇట్లా. సో ఒక విధంగా చూస్తే ఈ విధంగా జరిగితే మంచి పరిణామమే, కానీ మీరు చెప్పినట్టు ఇది చేంజ్ కాకుండా ఉంటే బాగుంటుంది ఈ ట్వీట్ అని కోరుకుంటున్నారు కళ్యాణ్.
అవును రైట్ శ్రీనివాస్, ఇక్కడ మనం ఇంకో విషయాన్ని కూడా గమనించాలి. చిరంజీవి కోణం కనుక గమనించినట్లయితే అజాత శత్రువు అన్నటువంటి భావనని కలిగించడానికి, అంటే ఆయనకి ఎవరు శత్రువు లేరు అంటే శత్రువు ఎవరున్నా సరే కౌగులించుకోవడం అనేటువంటిది అజాత శత్రువు యొక్క లక్షణం. ఇక్కడ మనము చిరంజీవిని అజాత శత్రు లక్షణాన్ని స్పష్టంగా మనం ఆయన ఇచ్చి ఆయన ఇచ్చినటువంటి వీడియో ఏదైతే రిలీజ్ చేసినటువంటి వీడియోలో మనకి క్లియర్ కట్గా కనపడుతుంది. సో ఇక్కడ మనం వెనక్కి వెళ్ళి కనుక చూసినట్లయితే శివ సినిమా రిలీజ్కి ముందర, అంటే శివ సినిమాకి నాగార్జున సెలెక్ట్ చేసుకుంటే ముందరే కొంత గ్యాప్ ఉన్నట్టుగా కొంత ప్రచారం అయితే ఉంది. ఎందుకంటే ఆయన చాలా చాలా చోట్ల బాబులు బాబులు అని వాడడం జరుగుతుంటుంది. బాబులు నా సినిమాకి అవకాశం ఇవ్వలేదు, నాగార్జున ఇవ్వడం వల్ల ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానని చాలా వాటిల్లో చాలా చోట్ల చాలా సభల్లో కానీ చాలా చెప్పడం జరిగింది.
ఎస్ చెప్పాడు. ఎస్ ఎస్
అయితే ఇదే అంత అన్న వ్యక్తి కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చిరంజీవితో సినిమాకి ప్లాన్ చేసుకోవడం జరిగింది. అయితే అప్పుడు కూడా కామెంట్స్ ఏంటంటే నా సినిమాలో ఎవరు వేలు పెట్టడానికి లేదు అంటారు. అయితే చిరంజీవి లాంటి మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి సినీ తారలు ఎవరైనా సరే కూడా వారి సినిమాని ఈ పద్ధతిలో వెళ్తేనే తన ఫ్యాన్స్ ఫాలో అవుతారు అనేటువంటి భావనలో ఉంటారు. అదే విషయాన్ని డైరెక్టర్లు కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది సహజంగా ఓ పూర్వకాలం నుంచి దగ్గర దగ్గర నా నాగా నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు దగ్గర నుంచి మొదలెట్టుకుంటే ఇప్పటిదాకా కూడా అదే ట్రెండ్ నడుస్తుంది. సో అలాంటి గ్యాప్స్, అదే ఆ సినిమా దగ్గర ఎక్కువ గ్యాప్స్ వచ్చినట్టుగా మనకి తెలుస్తుంది శ్రీనివాస్.
రైట్, చూద్దాం. కళ్యాణ్ కృష్ణ మీరు చెప్పినప్పుడు రేపు మార్నింగ్కి ఏమైనా చేంజెస్ అవుతాయి, లేకపోతే ఒక వన్ అవర్లో ఏమైనా చేంజెస్ వస్తే మనం కూడా వెయిట్ చేద్దాం. Thank you very much Kalyan Krishna. Right, అది మొత్తం మీద డిఫరెంట్ యాటిట్యూడ్తో అందరినీ కెలికి తిట్లు తినే దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మొదటిసారి తన తప్పు ఒప్పుకున్నారు.
Thank you.
మీరు అంటున్నది నిజమే, మీరు వింటున్నది నిజమే. I'm very sorry Chiranjeevi garu అంటూ ఆయన సోషల్ మీడియా సాక్షిగా మెగాస్టార్ను మన్నించమని వేడుకున్నారు. పొలిటీషియన్స్, ప్రెస్, ఫ్యాన్స్తో సహా అందరిలోని తప్పులు వెతికే రామ్ గోపాల్ వర్మ మొదటిసారి క్షమాపణ చెప్పారు.
తన first movie Shiva re release సందర్భంగా చిరంజీవి చేసిన ట్వీట్కు రామ్ గోపాల్ వర్మ రియాక్ట్ అయ్యారు. శివ సినిమా ఓ ట్రెండ్ సెటర్ అంటూ చిరంజీవిని ప్రశంసిస్తూ ఆర్జీవీకి శుభాకాంక్షలు తెలిపారు. దీనిపై స్పందించిన రామ్ గోపాల్ వర్మ చిరంజీవికి సారీ చెప్పారు. గతంలో ఎప్పుడైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే క్షమించాలంటూ ఆయన చిరంజీవిని కోరారు. టాలీవుడ్ సంచలన దర్శకుడు ఈయన రామ్ గోపాల్ వర్మ చెప్పనవసరం లేదు. ఇప్పుడు తన శివ సినిమా రీ రిలీజ్ ప్రమోషన్లో ఉంటున్నారు. అక్కనే నాగార్జున స్టార్ హీరోగా మార్చిన ఈ సినిమా రేపు నవంబర్ పద్నాలుగున మళ్ళీ థియేటర్లో రిలీజ్ కానుంది. ఈ మేరకు నాగార్జునతో పాటు డైరెక్టర్ ఆర్జీవి కూడా ప్రమోషన్స్లో పాల్గొంటున్నారు. ఇక టాలీవుడ్ హీరోలు కూడా శివ ఫోర్ కే సినిమా రిలీజ్ను పురస్కరించుకుని ఆల్ the best చెప్తూ వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ నేపథ్యంలో శివ సినిమాపై ప్రశంసల జల్లు కురిపిస్తూ ఒక వీడియోను పంచుకున్నారు. శివ సినిమా చూసి నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. అది సినిమా కాదు, ఒక విప్లవం, ఒక ట్రెండ్ సెట్టర్. శివ తెలుగు సినిమాకు కొత్త నిర్వచనం చెప్పింది, ఒక కొత్త ఒరవడికి నాంది పలికింది. ఆ సైకిల్ చైన్ సీన్ అయితే ఇప్పటికీ జనాల మనసులు అలాగే నిలిచిపోయింది. ఈ మూవీ రీ రిలీజ్ అవుతుందని తెలిసి సంతోషించాను. నేటి తరానికి ఈ సినిమా గురించి తెలుసుకోలేదు. Timeless film. Ram Gopal Varma vision, camera angle చాలా కొత్తగా అనిపించాయి. ఈ యువ దర్శకుడు తెలుగు సినిమా భవిష్యత్ అని అనిపించింది. Hats off to Ram Gopal Varma. Telugu cinema ఉన్నంతకాలం శివ చిరంజీవిలా చిరకాలం ఉంటుందంటూ ఆయన దాంట్లో విషెస్ చేశారు చిరంజీవి గారు. ఇప్పుడు అదే వీడియోపై డాక్టర్ రామ్ గోపాల్ వర్మ స్పందించాడు. చిరంజీవి వీడియోను ఎక్స్లో షేర్ చేసిన ఆర్జీవి, thank you Chiranjeevi గారు, ఈ సందర్భంగా మీకు క్షమాపణలు చెప్తున్నా. అనుకోకుండా నా మాటలు చేతలు మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి, మీ పెద్ద మనసుకి thanks అంటూ రాసుకొచ్చాడు. గతంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశిస్తున్న పలు సెటైర్లే వేశారు. అదంతా మనకి తెలిసిన విషయం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్పై అయితే తరచూ విమర్శలు చేసేవారు. అయితే ఇవేమి మనసులో పెట్టుకోకుండా శివ రీ రిలీజ్ నేపథ్యంలో చిత్ర బృందానికి ఆల్ the best చెప్తూ ఆ వీడియో రిలీజ్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. ఈ నేపథ్యంలో చిరంజీవి క్షమాపణలు చెప్పాడు రామ్ గోపాల్ వర్మ. అయితే ఇది ఇలాగే ఉంటుందా? రేపు మార్నింగ్కి ఈ ట్వీట్ ఏమైనా చేంజ్ అవుతుందా? అభిమానుల్లో ఇదే అందరి మదిల్ని తొలిచేస్తున్న ప్రశ్న. చూద్దాం రేపు మార్నింగ్కి ఈ ఈ ట్వీట్ ఇట్లాగే ఉంటే బాగుంటుంది, కొంచెం హెల్దీ వాతావరణం మనం చూడొచ్చు టాలీవుడ్లో. చేంజెస్ అయితేనే అది ఎవరైనా హ్యాక్ చేశారనో లేకపోతే నాది కాదనో కరెంటులో ఉండి పెట్టానో కరెంట్ దిగింత చెప్పలేం. సినిమా వాళ్ళు చేసే ఈ జిమిక్లు, తన సినిమా ప్రమోషన్స్లో భాగం కూడా ఇలాంటివి చేస్తుంటాడు ఆర్జీవి, మనం చూస్తూనే ఉంటాం. Right, let's wait and see. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగు వారి గుండె చప్పుడు.